ఇక మహబూబాబాద్ సబ్ రిజిస్ట్రార్ తస్లీమా మహమ్మద్ శుక్రవారం ఏసీబీ వలకు చిక్కింది. దంతాలపల్లి మండలం దాట్ల గ్రామానికి చెందిన గుండగాని హరీష్ 1 ఎకరం 28 గుంటల భూమి కొనుగోలు చేశారు. అందులో 128 గజాలు రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి మార్చి మొదటి వారంలో వచ్చారు. రిజిస్ట్రేషన్ చేసేందుకు కార్యాలయంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగి వెంకట్ను కలిసి నగదు ఇవ్వాలని సబ్ రిజిస్ట్రార్ తస్లీమా చెప్పారు. ఈ క్రమంలో హరీష్ వరంగల్ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఈ క్రమంలోనే సాయంత్రం హరీష్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో వెంకట్ కు 19,200 రూపాయలు డబ్బులు ఇస్తుండగా రెడీ హ్యాండెడ్ గా పట్టుకున్నట్లు వరంగల్ ఏసీబీ డీఎస్పీ సాంబయ్య తెలిపారు. అంతేకాకుండా వెంకట్ వద్ద 1,72,000 రూపాయలు సరైన లెక్కలు లేనందున వాటితో పాటు 20 డాక్యుమెంట్స్ ను కూడా సీజ్ చేసినట్లు తెలిపారు.
నా పేరు హరీష్ అండి. నేను దంతాలపల్లిలో 128 గజాల భూమి కొనుగోలు చేశాను. దానికని రిజిస్ట్రేషన్ నాలా చేయించిన తర్వాత డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కోసం సబ్ రిజిస్టర్ గారిని కలవడం జరిగింది. డాక్యుమెంట్ రైటర్ గారిని కలిస్తే డాక్యుమెంట్ ఛార్జెస్తో పాటు మేడం ఛార్జెస్ అవుతాయని చెప్పన్నారు. 30,000 అడిగాను. దానికోసం నేను మేడం దగ్గర అడగడానికి వచ్చాను. వస్తే గజానికి 200 రూపాయలు చాలానే కాకుండా ఎక్స్ట్రా అడగడం జరిగింది. పేమెంట్ ఇస్తూ ఏసీబీ సార్ వాళ్ళు పట్టుకోవడం జరిగింది. ఈరోజు చాలానే అంటే ఈరోజు రిజిస్ట్రేషన్ పెట్టుకొని చాలానే కంప్లీట్ చేశాను. పేమెంట్ చేసి దాన్ని పేమెంట్ ఇస్తుంటే సార్ వాళ్ళు వాళ్ళని పట్టుకోవడం జరిగింది.
దాట్ల గ్రామానికి చెందిన గుండగాని హరీష్ అనే వ్యక్తి ఎకరా 28 గుంటలు దంతాలపల్లి గ్రామంలో కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ కొరకు మయాబాద్ ఆఫీస్కి, ఎస్ఆర్ఓ ఆఫీస్కి మార్చి మొదటి వారంలో రాగా ఇక్కడ పరిస్థితి ఆయనకు అర్థమైంది ఏంది అని అంటే, గవర్నమెంట్ ల్యాండ్కి స్క్వేర్ యార్డ్కి 108 రూపాయలు అట్లా ఉంది. 200 రూపాయలు ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఈ తస్లీమా మహమ్మద్ మరియు అలేటి వెంకటేష్ గారిని అరెస్ట్ చేస్తున్నాము. రేపు ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే అతన్ని హరీష్ గారు ఇచ్చిన డబ్బులు అవుట్సోర్సింగ్ పర్సన్ అయినటువంటి వెంకటేష్ గారి దగ్గర దొరికినాయి. ఆ అమౌంట్తో పాటు దాదాపు 1,72,000 రూపాయలు ఒక 20 వ్యాట్స్ కూడా దొరికినాయి. అవి కూడా అన్అకౌంటెడ్ మనీ. ఈరోజు కలెక్షన్ అన్నమాట. అది అన్అకౌంటెడ్ అమౌంట్ దొరికింది. దాని ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇస్తారో ఇంకా రాసుకోలేదు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.